నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రసీదు లేకుండా బియ్యం తరలిస్తున్న లారీ పట్టివేత. హైదరాబాద్కు high speed connectivity, Bengaluru, Chennai, అమరావతికి హైస్పీడ్ రైళ్లు. నెలాఖరులో జూబ్లీహిల్స్ బైపోల్ నోటిఫికేషన్ అన్ని పార్టీలకు ప్రతిష్టాత్మకం. మైసూర్ మహారాజు శ్రీవారికి సమర్పించింది పింక్ డైమండ్ కాదు, ఏఎస్ఐ. ఈ నెల 15న తెలంగాణ క్యాబినెట్ భేటీ. తెలంగాణ రాష్ట్రంలోనే రైల్వే నెట్వర్క్ను బలోపేతం చేసే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కీలక అడుగులు వేస్తున్నాయి. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ను దేశంలోని ఇతర ప్రధాన నగరాలతో అనుసంధానించే 3 హైస్పీడ్ రైలు మార్గాల ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. హైదరాబాద్ నుంచి చెన్నై, బెంగళూరు, అమరావతి నగరాలకు ఈ బుల్లెట్ రైలు కారిడార్లను నిర్మించేందుకు కేంద్రం సుముఖత వ్యక్తం చేసింది. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో పాటు ఇతర కొత్త రైల్వే లైన్ల పురోగతిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. ఈ సమావేశం కోసం రైల్వే ముఖ్య ఇంజనీర్లు సైతం హైదరాబాద్కు చేరుకున్నట్లు సమాచారం. రెండు మార్గాలకు అలైన్మెంట్లు ఖరారయ్యాయి. హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ బెంగళూరు హైస్పీడ్ రైలు మార్గాలకు సంబంధించిన అలైన్మెంట్లను అధికారులు ఇప్పటికే ఖరారు చేశారు. హైదరాబాద్ చెన్నై మార్గం కాజీపేట మీదుగా కాకుండా నార్కట్పల్లి, సూర్యాపేట, కోదాడ మీదుగా వెళ్లనుందని తెలిపింది. ఇక ఈ మార్గంలో తెలంగాణ పరిధిలో దాదాపు 6 నుంచి 7 స్టేషన్లు ఉండే అవకాశం ఉంది. ఇక హైదరాబాద్ బెంగళూరు హైస్పీడ్ మార్గాన్ని ప్రతిపాదికన నాగ్పూర్, హైదరాబాద్, బెంగళూరు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేకు సమాంతరంగా నిర్మించనున్నారు. దీనికి సంబంధించి 3 రకాల అలైన్మెంట్లను సిద్ధం చేయగా రాష్ట్రంలో 4 నుంచి 5 స్టేషన్లు ఏర్పాటు కావచ్చని అంచనా వేస్తున్నారు. అమరావతి మార్గంపై కసరత్తులు కొనసాగుతున్నాయి. మరోవైపు హైదరాబాద్ అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేకు సమాంతరంగానే హైస్పీడ్ రైలు మార్గాన్ని కూడా నిర్మించాలని తెలంగాణ ప్రభుత్వం కేంద్రాన్ని కోరింది. దీనిపై ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. వీటితో పాటు రీజనల్ రింగ్ రోడ్ పక్కనే రీజనల్ రింగ్ రైలు మార్గాన్ని నిర్మించాలని నిర్ణయించారు. ఇందుకు RRR పొడవునా 45 మీటర్ల వెడల్పుతో భూమి అవసరమని రైల్వే అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదించినట్టు తెలిసింది. నేటి సమీక్షలో ఈ అంశాలతో పాటు వికారాబాద్, కృష్ణా, డోర్నకల్, గద్వాల, కల్వకుర్తి, మాచర్ల వంటి కొత్త రైల్వే లైన్లపైన సీఎం రేవంత్ రెడ్డి చర్చించనున్నట్లు సమాచారం.
ఎయిర్ ఇండియా విమానంలో మరోసారి సాంకేతిక లోపం బయటపడింది. ఢిల్లీ నుంచి బుధవారం రాత్రి సింగపూర్కు బయలుదేరాల్సిన బోయింగ్ 7879 డ్రీమ్ లైనర్ ఫ్లైట్లో ఏసీ సిస్టమ్ విద్యుత్ సరఫరాలో సమస్య తలెత్తింది. దీంతో 2 గంటలు శ్రమించినా సమస్య పరిష్కారం కాకపోవడంతో విమానం నుంచి 200 మంది ప్రయాణికులను కిందకు దింపేశారు. తిరుమల శ్రీవారికి 1945లో మైసూరు మహారాజు జయచామర రాజేంద్ర వడియార్ సమర్పించింది పింక్ డైమండ్ కాదని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా స్పష్టం చేసింది. ఆలయంలోని పింక్ డైమండ్ మాయమైందని 2018లో ప్రధాన అర్చకుడు రమణ దీక్షితులు ఆరోపణలు చేయడంతో దీనిపై ఏఎస్ఐ అధ్యయనం చేసింది. తాము సేకరించిన సమాచారం ప్రకారం అది హారమని, అందులో కెంపులు, రత్నాలు మాత్రమే ఉన్నాయని ఏఎస్ఐ డైరెక్టర్ వెల్లడించారు. రాష్ట్ర కేబినెట్ ఈ నెల 15న సమావేశం కానుంది. తుమ్మిడిహట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం, పంచాయతీ ఎన్నికలపై చర్చించనుంది. ఒకవైపు సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఇచ్చిన గడువు దగ్గర పడుతుండగా, మరోవైపు 42% బీసీ రిజర్వేషన్లకు గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇస్తారా అన్నదానిపై స్పష్టత లేదు. ఈ నేపథ్యంలో ప్రత్యేక జీవో ద్వారా ఎన్నికలకు వెళ్లే అంశంపై మంత్రివర్గం ఓ నిర్ణయానికి రానున్నట్లు తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో ప్రధాన పార్టీల నుంచి ఆశావాహుల సంఖ్య పెరుగుతోంది. కాంగ్రెస్ టికెట్ కోసం తీవ్ర పోటీ నెలకొంది. బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీతకే టికెట్ ఇస్తారని తెలుస్తోంది. ఇక బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి ఇతరుల పేర్లను పరిశీలిస్తున్నట్లు టాక్ నడుస్తోంది. జూబ్లీహిల్స్ లో గెలిస్తే మంత్రి పదవి ఖాయమంటూ కొందరు అధికార పార్టీ నేతలు ప్రచారం చేస్తూ ఆశల పల్లకిలో విహరించడం గమనార్హం. జహీరాబాద్ నియోజకవర్గం చిరాగ్పల్లి పరిధిలోని మడిగి శివారు ఆర్టీఏ చెక్పోస్ట్ వద్ద ఎలాంటి రసీదు లేకుండా అక్రమంగా తరలిస్తున్న బియ్యం లారీని పోలీసులు పట్టుకున్నారు. ఎస్ఐ కె రాజేందర్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం 9543 నెంబర్ గల లారీలో సుమారు 9,95,840 రూపాయల విలువైన రేషన్ బియ్యాన్ని గుర్తించారు. తక్కువ ధరకు కొని ఇతర రాష్ట్రంలో ఎక్కువ ధరకు అమ్ముతున్నారు. అక్రమ వ్యాపారం చేస్తున్నారని ఈ క్రమంలో చేవా భాస్కర్, రమేష్, ఖాజరియా అనే నిందితులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
అంటే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ పాలన వస్తే ప్రజలకు చెప్పినటువంటి ప్రతి అంశం పట్ల ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పడం జరిగింది, అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈనాడు కేవలం సెక్రటేరియట్కే పరిమితం కాకుండా, మామా నియోజకవర్గాలకే పరిమితం కాకుండా ప్రజలు అటు ప్రజాభవన్లో ఎవరొచ్చినా, రాష్ట్రం నలుమూల నుంచి ఎవరొచ్చినా వాళ్ళ యొక్క విజ్ఞాపనలు స్వీకరించేటువంటి ఏర్పాటు చేస్తాము. అట్లాగే కాంగ్రెస్ పార్టీ పరంగా రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎవరు గాంధీ భవన్కి వచ్చినా వాళ్ళ యొక్క విజ్ఞాపనల్ని, వినతులు స్వీకరించి వాటి పరిష్కారం కోసం సంబంధిత అధికారులతోటి, అంటే గ్రామ స్థాయి అధికారి నుంచి రాష్ట్ర స్థాయి అధికారి దాకా, గ్రామ సెక్రటరీ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ దాకా వాళ్ళ సమక్షంలోనే మాట్లాడి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇందులో మెజారిటీగా వచ్చినటువంటి వినతులు నేను గమనించింది రెండు ఇక్కడ గాంధీ భవన్లో ప్రజల యొక్క విజ్ఞాపన. ఒకటి, ఇల్లు కావాలి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వండి అనేటువంటి విజ్ఞాపనలు. రెండవది, భూములకు సంబంధించి ధరణిలో ఇవన్నీ కూడా మేము ఎప్పుడో కొన్నాం, మా పేర్లు రావటం లేదు, యాక్సిడెంట్ కరెక్ట్ లేవు అని రకరకాల వాటికి సంబంధించి. అందుకే ఈ రోజున ఏ జిల్లా నుంచి వచ్చినా, హైదరాబాద్లో ఏ కార్పొరేషన్, ఏ కార్పొరేట్ పరిధికి వచ్చినా సంబంధిత మున్సిపల్ కమిషన్తో మాట్లాడడం జరిగింది, సంబంధిత కలెక్టర్స్తో మాట్లాడడం జరిగింది, సంబంధిత ఆర్డీఓలతో మాట్లాడడం జరిగింది. అట్లాగే రేషన్ కార్డు సంబంధించి కూడా కొన్ని విజ్ఞాపనలు వచ్చినాయి. వాటికి సంబంధించి కూడా ఇటు సంబంధిత అధికారులు అంటే ఎంఆర్ఓ, ఆర్డీఓస్, కలెక్టర్స్తో కూడా మాట్లాడి వాళ్ళు ఇచ్చిన విజ్ఞాపన పత్రాల పైన ఎండార్స్మెంట్ చేయడమే కాకుండా వాళ్లకు ఆ సమస్య మొత్తం డీటెయిల్స్ కూడా పొందుపరిచి లెటర్స్ రాసి వాట్సాప్ ద్వారా పంపించి వాళ్ళ యొక్క సెల్ ఫోన్ నెంబర్ కూడా తీసుకొని మళ్ళీ వాళ్లకు కమ్యూనికేట్ చేసేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అంటే వాళ్ళు సంతృప్తి పొందే విధంగా వాళ్ళ సమస్యల పరిష్కారం చేస్తూ ఉన్నాం. వాళ్ళు 100% సాటిస్ఫై అవుతూ ఉన్నారు. అంటే గతంలో ఎప్పుడు కూడా ఇట్లా లేదు అనేటువంటి పరిస్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రెండవది, ఇతర ఒక ల్యాండ్ అక్విజిషన్ కూడా ఇష్యూస్ వచ్చినాయి. 16 గుంటల ల్యాండ్ పోతే 2 ఎకరాల ల్యాండ్ రాసిండని సంబంధిత చీఫ్ ఇంజనీర్తో కూడా వాళ్ళ సమక్షంలోనే మాట్లాడడం జరిగింది. ఇట్లా ప్రతి అంశం పట్ల గ్రామాధికారి నుంచి రాష్ట్ర అధికారి దాకా మాట్లాడి వాళ్ళ సమస్య ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది ఈ యొక్క ఈనాటి ముఖాముఖి యొక్క విశేషాలు. ఇంకా ఉన్నారు, వాళ్ళు కూడా మళ్ళీ కూడా వెళ్ళి వాళ్ళు తీసుకున్నట్టు ఏర్పాటు చేస్తాం.
రిపీటెడ్గా వస్తుంది కదా, దానికి పరిష్కారాలు.
పరిష్కారం సపోజు ధరణికి సంబంధించి ఉంది, వాళ్ళు గతంలో ఇచ్చిండ్రు అంటే ఈ యొక్క ధరణిని రీప్లే చేస్తూ భూభారతి అయితే తీసుకురావడం జరిగిందో, అంటే ఆ లొసుగులు గతంలో ధరలున్న వాటిని పరిష్కరించేటువంటి అధికారం ఏ స్థాయి అధికారం లేకుండింది. సో ఇప్పుడు భూభారతి ద్వారా ఇచ్చినాం కాబట్టి అది ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది, సో కాబట్టి అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి.
రాయన్న నుంచి అన్ని దరఖాస్తులు వచ్చినప్పుడు అదే దరఖాస్తు తీసుకుంటుంది, మండలం చేసినప్పుడు అదే దరఖాస్తు కలెక్టర్ రాసిందని కలెక్టర్
ఫైన్ ఫైన్ ఫైన్. ఇప్పుడు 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 దీనిలో రెండు అంశాలు. 4,50,000 ఇందిరమ్మ ఇళ్ళు ఇప్పుడు నియోజకవర్గాల వారీగా ఆల్రెడీ మీ సేవ ద్వారా అట్లాగే ప్రజల సమక్షంలోకి వెళ్ళి గ్రామ సభలు పెట్టి అక్కడ తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ప్రాసెస్ చేసి ఒక్కొక్కటిగా చాలా మటుకు ఇప్పటికే శాంక్షన్ అవ్వడం జరిగింది. I think subject correction 4,50,000లో మెజారిటీకి ఇప్పటికే శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి. ఇవి కాకుండా డిమాండ్ అనేది ఇప్పుడు 22,000 కోట్ల రూపాయలతో సుమారుగా 4,50,000 మంజూరు చేసినాం. ఇంకా 4 లక్షలు కావాలో 10 లక్షలు కావాలో ఆ డిమాండ్ ఉంది. మీరు అడిగిన దానిలో 10 లక్షలకి ఈరోజు మేము ఇవ్వలేం కదా. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? గత ప్రభుత్వము ఊరించింది, నోరూరించింది, ఆశలు కల్పించింది. మీకు గతంలో ఇందిరమ్మ అంటే పిట్టగూడలు ఎక్కువ ఉన్నాయి, మీకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తారు, 2 రూములు, ఒక హాలు, ఒక కిచెన్, ఒక టాయిలెట్ రకరకాలు చేస్తాం. అంతకుముందు వీళ్ళు బర్రెనాడ కట్టేయాలి, అల్లుడాడ పడుకోవాలి, బిడ్డాడ పడుకోవాలని చెప్పడం జరిగింది. అంటే గడిచిన 10 సంవత్సరాలు ఇవ్వని కారణంగా ఇవన్నీ పేరుకుపోయినాయి. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది, జనాభా పెరిగింది.
రిపీటెడ్గా
ఇందులో కొన్ని ఇచ్చినటువంటి వాటికి కొందరు కొన్ని వెరిఫై చేసిన తర్వాత కొన్ని క్యాన్సిల్ అవుతూ ఉన్నాయి, అంటే వాళ్ళ అర్హత లేనివి తీసేస్తా ఉన్నాం. అటువంటి దాన్ని మీరు రీప్లేస్ చేస్తాం. సో మీరు 10 సంవత్సరాల నుంచి చేయని దాన్ని సంవత్సరం సంవత్సరమే ఆల్మోస్ట్ ఇవి మంజూరు ఇచ్చి కూడా I think it not more than 6 months. 10 సంవత్సరాలు చేయని దాన్ని ఈరోజు మేము ఇచ్చిన దాన్ని అప్రిషియేట్ చేయాలి కదా. అది 1 రూపాయి 2 రూపాయలు కాదు కదా, 20,000 కోట్ల రూపాయలతో ఉంటే ఇష్యూస్ ఉంటాయి. జనాభా పెరుగుతూ ఉంది, డిమాండ్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా it's a continuous process. ఒక్క రోజులోనే మొత్తం పూర్తయ్యే కార్యక్రమం కాదు. మళ్ళీ నెక్స్ట్ ఫేజ్ ఇచ్చినప్పుడు నెక్స్ట్ ఫేజ్ ఇచ్చేటప్పుడు ఏర్పాటు చేస్తాం. ఓకే,
Group 1 exam తీసుకున్న రిపోర్ట్ తీసింది రెగ్యులర్ చేసిన దానికి లేదంటే మళ్ళీ పరీక్ష పెడతారని ఒక అప్పీల్ ఉంది. ఈ విషయంలో కేటీఆర్ అమిత్ షా మాట్లాడుతూ ఇది ప్రభుత్వ చర్యలు, సీఎం కనెక్షన్ ఇవ్వడానికి
కోర్టు ఆర్డర్ను ఏదైతే కోర్టు ఆర్డర్ ఇచ్చిందో వాటిని కోర్టు ఆర్డర్కు అనుగుణంగా రీవాల్యుయేషనా రీవెరిఫికేషనా ప్రాసెస్ అనేది చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. So had abide by the law. Court ఇచ్చినప్పుడు మనం పాటించాలి కదా. ఎందుకు వచ్చింది మరి గ్రూప్ 1 ఎప్పుడు వచ్చేది ఉండే 10 సంవత్సరాల క్రితం. సో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. Next anybody else?
Kaleshwaram పూర్తి
అది కూలిపోయింది కాబట్టి, అది టోటల్గా కుంగిపోయింది కాబట్టి దానిపైన వాళ్ళు మేము గొప్పగా చేసినామన్నారు, ఉన్నది పోయింది కాబట్టి పంపింగ్ అనేది చేయలేకపోతున్నాం కదా. సో దానిపైనే విచారణకు ఇవ్వడం జరిగింది. ఆ విచారణ ప్రకారం ఘోష్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం ముందుకెళ్ళే కార్యక్రమం జరుగుతూ ఉంది. బట్ సోర్స్ అనేది పంపింగ్ సోర్స్ అనేది మేడిగడ్డనే కదా. పంపింగే కానప్పుడు మిగతావన్నీ కూడా నిరుపయోగం అవుతాయి కదా. ఇప్పుడు పంపింగ్ అనేది మేడిగడ్డ కాడ పంపింగ్ కానప్పుడు మేడిగడ్డ అయినా సుందిళ్ళైనా అన్నారమైనా అక్కడ వాటర్ రాదు కదా. మిగతా నెట్వర్క్ ఏదైనా ఉన్నా కూడా అంటే ఈ మేడిగడ్డ నుంచి కాళేశ్వరం నుంచి సోర్స్ వాటర్ తీసుకోకుండా కూడా గోదావరి వాటర్ నుంచి ఏదైతే ఇతర సోర్సెస్ ఉన్నాయో వాటి ద్వారా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సో let us wait. దానికి తొందర ఎందుకు? ఎనీథింగ్ చట్టం ప్రకారం ముందుకెళ్ళే కార్యక్రమం జరుగుతుంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
రసీదులు లేకుండా బియ్యం తరలిస్తున్న లారీ పట్టివేత. హైదరాబాద్కు high speed connectivity, Bengaluru, Chennai, అమరావతికి హైస్పీడ్ రైళ్లు.
నెలాఖరులో జూబ్లీహిల్స్ బైపోల్ నోటిఫికేషన్ అన్ని పార్టీలకు ప్రతిష్టాత్మకం. మైసూర్ మహారాజు శ్రీవారికి సమర్పించింది పింక్ డైమండ్ కాదు, ఏఎస్ఐ. ఈ నెల 15న తెలంగాణ క్యాబినెట్ భేటీ.